హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ video వచ్చేసేసి మేము వాడపల్లి అయితే వెళ్తున్నాం. వాడపల్లి ఇప్పుడు చాలా ఫేమస్ కదా. మేము ఆల్రెడీ 4 years బ్యాకే వెళ్ళాము. అప్పుడు ఏంటంటే 7 శనివారాలు తిరగడానికి అలా అయితే వెళ్ళాము. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఇవాళ అయితే వెళ్తున్నాం. శనివారం అయితే వెళ్ళట్లేదు, ఎందుకంటే ఇప్పుడు చాలా మంది జనాలు ఉంటున్నారు శనివారం. సో ఇప్పుడు నార్మల్గా ఫ్రైడే అయితే వెళ్తున్నాం. వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వద్దామని వెంకన్న స్వామిని. ఇంకా పొద్దున్నే లెగిసి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. ఫస్ట్ పిల్లలకి మా వారికి ఏంటంటే వంట అయితే ప్రిపేర్ చేశాను. వైట్ రైస్ అలాగే దొండకాయలు ఫ్రై. వాళ్ళకి కావాల్సిన లంచ్ బాక్సులు అవన్నీ అయితే ముందే అరేంజ్ చేశాను. ఎందుకంటే పొద్దున్నే లెగిసి వాళ్ళు ఇంకా హడావుడి పడకుండా. మామూలుగా అయితే సాటర్డే వెళ్తే బాగానే ఉంటుంది, కానీ చాలా మంది ఉంటారు కదా, అందుకని అయితే ఇంకా వెళ్ళదలుచుకోలేదు. ఆల్రెడీ మేము వెళ్ళిపోయాము ఇదివరకు చాలాసార్లు. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అయ్యిద్ది. అలాగే ఏంటంటే పూజ అయితే చేసుకున్నాను. నేను ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఏ టెంపుల్కి వెళ్ళినా ఇంట్లో పూజ అయితే కంపల్సరీగా చేసుకొని వెళ్తాను, ఎక్కడికి వెళ్ళినా కూడా. అందుకని పొద్దున్నే లేచి ఇంక ఈ పనులన్నీ చేసుకొని ఇంకా వాడపల్లి అయితే బయలుదేరాము. సో ఇంకా వాడపల్లి అయితే కలుద్దాము. మేము బస్కే వెళ్తున్నాం. ఇప్పుడు విజయవాడ వెళ్ళి విజయవాడ నుంచి మళ్ళీ బస్సు అయితే ఎక్కాలి. సో video అయితే కంటిన్యూ అయితే చూసేయండి.
మేము బయలుదేరేసరికి తెల్లగా తెల్లవారుజామైంది. ఇంకా సరే అని మా వారన్నారు, నేను బస్ స్టాండ్ దగ్గర వదిలిపెడతానని చెప్పారు. ఇంకా నేనైతే సరే అన్నాను. అలాగే అనూషక్క కూడా బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చింది. మేము వెళ్ళిన వెంటనే బస్సు అయితే ఉంది, విజయవాడ బస్సు. ఇంకా వెళ్ళిన కాడ నుంచి వెంటనే బస్సు అయితే ఎక్కేసాము. ఇంకా బస్సు ఎక్కిన తర్వాత ఏంటంటే అక్కడే మేము మా లక్క ఏమో అక్కడ పోంగల కాకినాడ అమలాపురం బస్సులు రెండు ఉన్నాయి. మనం ఏ బస్సు ఎక్కినా రావులపాలెం కాబట్టి అక్కడ దాకా వెళ్ళి అక్కడి నుంచి అయితే వాడపల్లి అయితే వెళ్ళిపోవచ్చు. మేము అలా వెళ్ళామో లేదో వెంటనే బస్సు అయితే ఎక్కేసాము. ఇంక బస్సు ఎక్కిన తర్వాత వాళ్ళు ఏంటంటే నేను ఆల్రెడీ 4కి 3:30కే లేచాను. ఎందుకంటే నైట్ పనులు ఏం చేసి పెట్టుకోకుండా ఉండేసరికి మార్నింగ్ తొందరగా మెలకువ వచ్చింది, పనులు చేయాలని అదే మైండ్ తోటి పనుకున్నాను. ఇంకా అందుకని మార్నింగ్ తొందరగానే మెలకువ వచ్చింది. పొద్దున్నే లేచేసరికి అసలు ఎంత ఆకలేసిందో. ఇంకా వాళ్ళు ఏమన్నారంటే ఏలూరు దగ్గర అయితే ఆపుతామమ్మా మేము టిఫిన్కి అని చెప్పారు. ఇంక ఏలూరు దగ్గర టిఫిన్కి అయితే ఆపారు. ఇక్కడ టిఫిన్ మాత్రం అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఎంత బాగుందో. నేనైతే పూరి దోశ తీసుకున్నాను. అనుషక్కేమో ఇడ్లీ అయితే తీసుకుంది. చట్నీ అయితే చాలా బాగుంది, ముఖ్యంగా రెడ్ చట్నీ నాకు బాగా నచ్చింది. ఇంకా టీ తాగిన తర్వాత ఒక టీ అయితే పడాల్సిందే కడుపులో. నేను ఈ మధ్య టీ తాగక చాలా రోజులు అయింది, ఆల్మోస్ట్ 2 వీక్స్ దాకా అయింది. కాకపోతే ఇలా బయటకు వచ్చినప్పుడు అందులో టిఫిన్ చేసా కదా, బస్ జర్నీ కదా, ఇంకా అలా అయితే టీ అయితే తాగాను. అసలు ఎంత బాగా అనిపించిందో. ఇలా ఏంటంటే ఎవరితో ఇలా సరదాగా ఏదైనా టెంపుల్స్కి అలా వెళ్తే చాలా బాగా అనిపించింది కదా. నాకు అనూషక్కతో జర్నీ చాలా బాగా అనిపించింది. అంటే ఫ్రీగా ఉండగలను, తనతోటి జోకులు వేసుకొని ఇద్దరం మాట్లాడుకోగలం, చాలా సరదాగా అనిపించిద్ది. సో అనూషక్కతో జర్నీ అయితే నాకు బాగా అనిపించింది. ఇంకా అక్కడి నుంచి ఏంటంటే మేము ఇంకా రావులపాలెం దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. రావులపాలెం నుంచి ప్రతి 10 నిమిషాలకు ఒకసారి వాడపల్లి బస్సులు అయితే ఉన్నాయంట. రావులపాలెం నుంచి మనకి 7 కిలోమీటర్సే వాడపల్లి.
మేము ఇదివరకు కారులో వచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు చాలా దూరమే, ఎంత అయిద్దో టైము అది ఇది అసలు అలా చాలా అనుకున్నాం మైండ్లో. కానీ మేము చాలా తొందరగానే వెళ్ళిపోయాము. మేము ఆల్మోస్ట్ 12:30 కల్లా వాడపల్లిలో అయితే ఉన్నాము. అందులోనూ మనకి బస్ స్టాండ్కి కొంచెం పక్కనే temple, పెద్ద దూరం ఏం కాదు, పక్కనే temple కాబట్టి ఇంకా అస్సలకి ఇబ్బంది అనిపించలేదు మాకు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఫ్రైడే కాబట్టి పెద్ద జనాలేం లేరు. అదే నార్మల్గా సాటర్డే అయితేనా అసలు ఇక్కడ మనకి నడవడానికి కూడా ప్లేస్ ఉండదు, అసలు అంతమంది జనాలు ఉంటారు. గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయడానికి ఏంటంటే ఇలా చుట్టూ పైన ఇలా తెరలు అయితే కట్టేశారు మనకి గుడి చుట్టూ మొత్తము. మనకు గుడి స్టార్టింగ్ అయితే ఇక్కడ నుంచి, సో ఇక్కడైతే దండం పెట్టేసేసుకొని మేము కూడా ప్రదక్షిణాలు అయితే చేసాము. ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఏంటంటే కొబ్బరికాయ అలా తీసుకున్నాము. మేము అప్పుడు వచ్చినప్పుడు ఇప్పటికి చాలా మార్పు వచ్చింది టెంపుల్లో. అసలు ఎంత మార్పు వచ్చింది, అది వరకు కొంచెం ఎట్లాగే కానీ కొంచెం డిఫరెంట్గా చాలా వరకు ఎక్కువ కట్టడం అవన్నీ అయితే చేశారు. ఇదివరకు కంటే ఇప్పుడు చాలా మారిపోయింది. మేము 4 years back కదా వచ్చింది. ఇక్కడ మనం ఏమనుకుంటే అది జరిగిద్ది కంపల్సరిగా. నేనైతే ఒకటి అనుకున్నాను, నాకైతే జరిగింది. ఏదైనా మన నమ్మకంతో వెళ్తే ఖచ్చితంగా మనం అనుకున్నదైతే జరిగిద్ది. గుళ్ళో చాలా అంటే చాలా మార్పు వచ్చింది ఇదివరకు మీద ఇప్పుడు. అంటే బయట చుట్టూ అంటే జనాలు తిరగడానికి వాటన్నిటికీ చాలా ఫెసిలిటీస్ అయితే పెట్టేశారు. మనం గుళ్ళోకి వెళ్ళడానికి ఏంటంటే ముందు ఇక్కడ కొబ్బరికాయ అయితే కొట్టుకోవాలి. ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. కొబ్బరికాయ కొట్టుకున్నాం మేము. దర్శనం టికెట్లు కూడా ఉన్నాయి మనకి స్వామిని దగ్గర నుంచి చూడటానికి. 200 రూపాయల దర్శనం టికెట్ అయితే తీసుకున్నాం. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వెళ్ళేది, అందులోనూ చాలా దూరం నుంచి వెళ్ళాం కాబట్టి ప్రశాంతంగా నా స్వామిని ఒక 5 నిమిషాలన్నా చూడాలి అనే ఉద్దేశంతోనే మేమైతే దర్శనం టికెట్ అయితే తీసుకొని వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం. ఫ్రైడే కాబట్టి జనాలు ఎవ్వరూ లేరు. దర్శనం మాత్రం అసలు ఎంత బాగా జరిగిందో, చాలా అంటే చాలా బాగా జరిగింది. మేము అంత దూరం వెళ్ళినందుకు నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత ఏంటంటే మనకి ఈ temple పక్కనే ఇక్కడ శివాలయం కూడా ఉంది. ఆ టెంపుల్ని కూడా దర్శనం అయితే చేసుకున్నాం. ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామిది విగ్రహం అయితే ఉంది కదా, అక్కడైతే కొన్ని ఫోటోలు వీడియోలు, గుడి లోపల కూడా చాలా ఓపెన్ ప్లేస్ ఉండిద్ది. మనం అక్కడ కూర్చొని కొంచెంసేపు ప్రశాంతంగా ఉండటానికి చాలా బాగుంది ప్లేస్. చుట్టూ గుడి చుట్టూ ఉండిద్ది మనకి, బయటే కాకుండా లోపల గుడి చుట్టూ కూడా చాలా ప్లేస్ ఉండిద్ది. ఇంకా తర్వాత ఇంకా ఆకలి అవుతుందని కొంచెం కొబ్బరి ముక్క అయితే తినేసేసి, ఇక్కడ ఏంటంటే ప్రతిరోజు అన్నదానం అయితే పెడుతున్నారంట. మేము అన్నదానానికి అయితే వెళ్ళిపోయాము. ఇది కూడా గుడి అమ్మటే మనకి పెద్ద ఎక్కువ దూరం ఉండదు, అంతా అక్కడక్కడ గుడికి అన్నీ. అసలు ఎంత బాగుంది ఫుడ్ కూడా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. పప్పు అయినా మాకు పప్పు బెండకాయ కూర అలాగే పచ్చడి అయితే పెట్టారు. నాకైతే చాలా బాగా నచ్చింది ఫుడ్ కూడా, చాలా టేస్ట్గా అనిపించింది నాకైతే. ఇంకా ఆ తర్వాత సాంబార్ అయితే వేసుకొని ఆ తర్వాత పెరుగన్నం అయితే తినేసేసి ఇంక బయలుదేరాము రిటర్న్ మళ్ళీ. ఇంకా మనకి ఇక్కడ ఏంటంటే వాడపల్లిలో ఇక్కడ అన్నీ దగ్గర కాబట్టి చాలా వరకు ఇక్కడ తినేవి అవన్నీ పూతరేకులు, తాండ్రాలు అవన్నీ అమ్ముతారు మనకి. ఏమైనా చాలా రకాలైతే అమ్ముతారు మనకి ఇక్కడ. ఎక్కువ ఏంటంటే మనకి పిల్లలు కొనుక్కునే బొమ్మలైనా ఫోటోలైనా కానీ లేకపోతే మొక్కలైనా అసలు అన్నీ అమ్ముతారు ఇక్కడ.
అనుషక్క తాటి తాండ్ర అయితే తీసుకుంది. ఇంక నేనైతే ఏం తీసుకోలేదు. మేము ఏంటంటే లడ్డు అయితే తీసుకున్నాం ప్రసాదం. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కొంచెం బాగా ఎండగా అనిపించింది. అంతే కదా, ఎప్పుడు ఇంట్లో ఉండి ఒకసారి బయటకు వస్తే ఎండగా అనిపించింది కదా, ఆ రోజు బాగా ఎండగా అనిపించింది. ఇంక ఇక్కడ ఏంటంటే సోడా అయితే తాగేసేసి మళ్ళీ రిటర్న్ వాడపల్లిలో బస్సు ఎక్కాము రావులపాలెంకి. ఇంక రావులపాలెంలో మళ్ళీ రావులపాలెం నుంచే మాకు విజయవాడ రావడానికి కొంచెం టైం పట్టింది. వెళ్ళేటప్పుడు అంత టైం పట్టలేదు, కానీ వచ్చేటప్పుడు ఏంటంటే రిటర్ను ఒక 1.5 అవర్ దాకా బస్సులు ఏమి రాలేదు, కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఆ తర్వాత ఇంటికైతే వచ్చేసాం ఫైనల్గా.
హాయ్ అండి, ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చాము. మేము ఇంటికి వచ్చేసరికి 8:30 అయింది. మేము మార్నింగ్ 5:30కి ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము. వెళ్ళినందుకు ఈరోజు దర్శనం మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఎప్పటి నుంచి అనుకుంటున్నాం మేము వెళ్దామని, ఫైనల్గా అయితే ఈరోజు వెళ్ళాము. సో నేను వచ్చేసరికి ఏంటంటే మా వారు దోశ చపాతీ అయితే తెచ్చారు. ఇంక ఇవైతే తింటున్నాను. ఇంకా తినేసేసి కొనుక్కోవడమే ఇంక అంతే. పొద్దున 4 కనుక లేచాను, బాగా నిద్ర అయితే వచ్చేస్తుంది. ఈ video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ బాయ్, అందరికీ గుడ్ నైట్.